బయటకు వస్తాయి.
తిరుమల పరకామణి చోరీ కేసుకు సంబంధించి సిఐడి బృందం దర్యాప్తు ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ మొదలుపెట్టింది. ఈ క్రమంలో సిఐడి డీజీ రవిశంకర్ ఐఎన్ఆర్ బృందం తిరుమలలో పర్యటించి శ్రీవారి ఆలయ పరకామణి పరిశీలించింది. దీనిపై తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు దీనికి సంబంధించిన రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో నమోదైన రికార్డులను సీజ్ చేశామన్నారు సిఐడి డీజీ రవిశంకర్ ఐఎన్ఆర్. రెండు వేల ఇరవై మూడు మార్చిలో శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీ జరిగింది. తొమ్మిది వందల ఇరవై డాలర్లు చోరీ చేస్తూ టీటీడీ ఉద్యోగి రవికుమార్ పట్టుబడ్డాడు. నలభై కోట్ల విలువైన ఆస్తులను టీటీడీకి రాసిచ్చి గతంలో ఈ కేసును రాజీ కుదుర్చుకునే ఆరోపణలు కూడా వచ్చాయి. దీనికి సంబంధించి అయితే ఈ ఘటనపై టీటీడీ పూర్తి స్థాయి విచారణ నిర్వహించలేదని ఇటీవల ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో ఈ కేసును తిరిగి దర్యాప్తు చేయాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. లోక్ అదాలత్ ఇచ్చిన ఆదేశాలను నిలిపివేసింది.
రోజు Honourable High Court of Andhra Pradesh orders మేరకు తిరుమల తిరుపతి రావడం జరిగింది. డిఏ డీజీపీ సిఐడికి ఆదేశాలు ఇచ్చారు, వెళ్ళి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, మన పరకామణి కేసు తమ సంబంధించిన బోర్డ్ రెజల్యూషన్స్, తర్వాత లోక్ అదాలత్లో ఏదైతే కాంప్రమైజ్ చేశారో దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్, కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ ఏదైతే వీళ్ళు సబ్మిట్ చేశారో అవి, తర్వాత మన one town police station Tirupati తిరుమలలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న సీడీ ఫైల్, తర్వాత సంబంధిత రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేసి హైకోర్టులో అప్పచెప్పాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది.
నా నైట్ అన్న లోగోలు డౌన్ చేయనా.
పరకామణి రిలేటెడ్ సంబంధించిన డాక్యుమెంట్స్, సీసీటీవీ ప్రొసీడింగ్స్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా.